హలో అండి, welcome back my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ రోజైతే ఇంట్లోనే మినపవడలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఇలా తొక్కపప్పుతోటి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి గారెలు అనేవి. ఈ మినపప్పు నానబెట్టినప్పుడు కనీసం ఒక 3 గంటలైనా నానాలి, లేదంటే తొక్క సరిగ్గా రాదు. నేను ఎక్కువ మరీ క్లీన్గా అయితే తొక్క అయితే తీయలేదు, కొంచెం అక్కడక్కడ ఉంచాను. తొక్క కూడా తింటే మంచిది అంటున్నారు కదా ఈ మధ్యన, అందుకోసం అయితే అక్కడక్కడ కొంచెం ఉంచాను. ఇలా గ్రైండ్ చేసి అయితే పెట్టుకున్నాను. యాక్చువల్లీ నాకు గారెలు వేయడం అంత అయితే రాదు, రీసెంట్గానే నేర్చుకున్నాను. ఇవన్నీ కూడా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ఇవన్నీ కూడా అయితే చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని అయితే వేసాను. ఇవి బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసి జీలకర్ర కూడా వేసాను. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అయితే ఒక 10 మినిట్స్ పక్కన పెట్టాను, ఎందుకంటే ఆయిల్ హీట్ ఎక్కాలి కాబట్టి. యాక్చువల్లీ గారెలు వేయడం కదా చాలా ఈజీ, నాకు పెద్ద టాస్క్ నాతో అయితే. అదేంటి గారెలే కదా చాలా ఈజీ కదా అంటారేమో, ఇప్పుడు ఎంత బాగా వేసేస్తున్నానో. అసలు ముందైతే అసలు వేయడం వచ్చేదే కాదు. నా మ్యారేజ్ అని కొత్తలో అనుకుంటాను. అంటే గారెలకి అలా మిక్సీ చేయాలని నాకు అస్సలు తెలీదు. ఫుల్గా వాటర్ వేసాను. వాటర్ వేసి అయితే ఆ గారె అనేది రావట్లేదు. అది దానికి కన్నం పెడతారు కదా, అస్సలు నా ఇప్పటికి కూడా అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. గారెలు అయితే వేసేస్తాను కానీ అవి చూడడానికి అయితే రకరకాలుగా కనిపిస్తాయి, అందుకోసం అయితే వంకలు అయితే పెట్టకండి. ఇప్పుడైతే కొంచెం పర్లేదు అనిపిస్తుంది. ముందైతే కదా ఫస్ట్ టైం వేసినప్పుడు అయితే అవి గారెలా కాదు పునుకులు అంటారు కదా అలా అయిపోయి అసలు వేయడానికి ఛాన్స్ లేదు. అలా కూడా కాదు, దోశల రుబ్బులో రుబ్బేశాను. ఆ సెకండ్ టైం పోనీ వేసినప్పుడు ఏం చేశాను, సెకండ్ టైం కూడా అంతే, కొంచెం పర్లేదు పలుచగా అంటే గట్టిగానే రుబ్బాను. కానీ అవి ఏంటి తెలుసా, పేలుతుండి అందులో వేస్తుంటే నూనెలోని ఎలా అంటే అప్పటి నుంచి భయం గారెలు అంటే. ఆ మీదన కూడా తుల్లిపోయింది. ఆ గారెల కోసం అంటే అంత భయం వేస్తుండేది. దాని తర్వాత అలా యూట్యూబ్లో అయితే చూసి ఆహో గారెలు ఇలా వేయాలా అనేసి అయితే తెలిసింది. ఇంకొకసారి అమ్మ కూడా చూపించింది. ఇప్పుడైతే కొంచెం పర్లేదు. గారెలతో ఇప్పుడు ఇలా కొబ్బరి చట్నీ కాకుండా ఇలా బఠానీల కూర కూడా వండి చూడండి, టేస్ట్ అయితే భలే ఉంటుంది. అసలు ఇక్కడ అన్నీ కూడా ఎక్కడ చూసినా కూడా సమోసాలతో కానీ గారెలతో కానీ అన్నీ కూడా బఠానీల కూర ఇస్తారు ఒరిస్సాలో అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒక 2 సమోసాలు తీసుకొని అయితే ఇలా బఠానీలు వేసుకొని తింటే భలే ఉంటుంది. గారెలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా గారెలు ఎలా రకరకాలుగా కనిపిస్తున్నాయి, ఒక వింత జంతువులాగా ఉన్నాయి కదా. కానీ వంకలు పెట్టకండి, టేస్ట్ అయితే మాత్రం భలే ఉంది. మా విహాన్ బాబుకి అయితే గారెలు అయితే చాలా ఇష్టం. చూసారా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఒక్కసారినా ట్రై చేయండి ఇలా తొక్కపప్పుతో అయితే, టేస్ట్ అయితే ఎక్సలెంట్ వస్తుంది. మా విహాన్కి అయితే చాలా ఇష్టం అని చెప్పాను కదా, కానీ ఒక్కడు కూడా తినలేదు వాడు ఈరోజు అయితే. వాడికి ఫేవరెట్ దద్దోజనం అయితే చేశాను మార్నింగ్, అది కొంచెం ఉంది, అది చూశాడు, అది కావాలని తినేసాడు. కానీ గారె అయితే ఒకటే తిన్నట్టుగా ఉన్నాడు లాస్ట్ని. వేడి వేడి ఆ శనగల కూరలోనైతే ఆ గారె ముంచుకొని తింటుంటే టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఎంత బాగుందంటే అసలు మాటల్లో చెప్పలేను, మొత్తం అంతా లాగించేస్తారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.